హరి ఓం. ఓం నమో పార్వతీ పరమేశ్వర గంగాధర జటాధర నీలకందర నీలకందరా దీన బాంధవ కావర నీలకందరా దేవా దీన బాంధవ రారా. ఈశ్వర, నీవు తప్ప మాకు వేరే దిక్కులేదు ఆయన, కాపాడు తండ్రి అని భక్తులు మనమంతా వేడుకోవాలి. పరమేశ్వరుణ్ణి ప్రార్థించినప్పుడే పరమేశ్వరుడు మన మొర వింటాడు. మనం ప్రార్థించకపోతే ఆయన మనల్ని పట్టించుకోడు. కనుక మనం భగవంతుడు అందరిలో ఉన్నాడు, నాలో కూడా ఉన్నాడులేని మనం ఇష్టం పోతూ ఉంటే మనలో ఉన్న భగవంతుని మనం తెలుసుకోకపోతే ఎట్లా? తెలుసుకోలేనప్పుడు అసలు దైవమే తెలియదు. ఇంకా ఎందుకు? సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు శ్రీకృష్ణావతారం ధరించినప్పుడు గోకుల వాసులు ఆయన పరమాత్మ స్వరూపాన్ని గ్రహించలేకపోయారు. ఎందుకు? వాళ్ళలో ఆత్మతత్వం తెలియలేదు. ఆయన్ని ఒక ముద్దుల బాలుడుగా, మోహన రూపుడుగా, సౌందర్య ఆరాధకుడుగా, మురళీగాన ప్రియుడుగా, గోకుల వాసులందరూ కూడా గోవులకు విందు చేస్తున్నటువంటి ఆ పరమానంద పురుషోత్తత్వాన్ని అక్కడ కొంతమందికి మాత్రమే గ్రహించారు. కానీ ఇంకెవ్వరికి ఆయన యొక్క అవతారతత్వం తెలియలేదు. ఎందుకు? వాళ్ళని వాళ్ళే తెలుసుకోలేనప్పుడు భగవంతుని తెలుసుకోలేము. భగవంతుని తెలుసుకోవాలంటే మనం ముందు మనం ఎవరో తెలుసుకోవాలి, మన లోపల ఏముందో తెలుసుకోవాలి. అందుకే అంటాము ప్రతిసారి చెప్పుకోవడం ఇది ఊరికే ఏదో ఊసిపోని మాటలు పని పాట లేని కాలక్షేపానికి మాటలు కాదు. మనిషి మారాలి. ఎలా మారాలి? మీరు ఆలయాలకు వెళ్తారు, ఎన్నో ఆలయాలకు వెళ్తారు, ఎన్నో దేవతలు దర్శిస్తుంటారు. దేవతలు ఎప్పుడు కూడా చెడు గుణాలు కలిగి ఉండరు, గుర్తుపెట్టుకోండి. మీరు గుడిలోకి వెళ్ళి దర్శించుకున్నప్పుడు గ్రహించాల్సింది ఒకటే, వాళ్ళ రూప సౌందర్యం.